దోమకొండ గ్రామానికి చెందిన పోగుల రవి వల్లకాటి నర్సింగ్ వద్ద 2020 సంవత్సరంలో ఇంటిని 4 లక్షలు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందని, ఇల్లు కొని 5 సంవత్సరాలు అవుతుందని, కావాలని నా పైన ఎస్సీ బాలికల హాస్టల్ విధులు నిర్వహించి రిటైర్మెంట్ అయిన వార్డెన్ తుమ్మగల బాలమణి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా పోగుల రవి మాట్లాడుతూ జనవరి 31వ తేదీ 2020 సంవత్సరంలో దోమకొండ గ్రామంలోని పలుగడ్డ కాలనీలో వల్లకాటి నర్సింగ్ నా పేరు పైన రిజిస్ట్రేషన్ చేయడం జరిగిందని, అటు విషయం వెంటనే బాలమణికి చెప్పడం జరిగిందని, ప్రతి నెల ఇచ్చే రెంట్ కూడా నాకే ఇవ్వాలని చెప్పడం జరిగిందని, పట్టించుకోకుండా దోమకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని, దోమకొండ ఎస్ఐ బిక్కనూరు సిఐ దగ్గరికి పంపడం జరిగిందని, సిఐ సమక్షంలోనే 26 అక్టోబర్ 2024 సంవత్సరంలో మాట్లాడుకోవడం జరిగిందని, బాలమణి ఇంట్లో ఉన్నప్పుడు ఖర్చు పెట్టిన డబ్బులు 2 నెలల్లో ఇవ్వాలని చెప్పడం జరిగిందని, ఖర్చు ఎంత అయిందో మాట్లాడుకుందాం అని అంటే కూడా రాలేదని, 3 నెలలు చూసి నేను ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్న ఇంటి సామాగ్రి మొత్తాన్ని ఇంటి ముందు పెట్టడం జరిగిందని తెలిపారు. ఇంటికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయని, నా భార్య మా తల్లిదండ్రులు చనిపోవడం జరిగిందని, నేను నా కొడుకు ఇద్దరం కలిసి మా ఇంట్లో ఉంటున్నామని తెలిపారు. బాలమణి ఇంట్లో అద్దెకు ఉన్నప్పుడు కరుణాకర్ మేస్త్రితో మరమ్మతులు చేయించడం జరిగిందని, అదే కరుణాకర్ అయినా సరే లేక మరో ఒక మేస్త్రిని పిలిపించి ఖర్చులు ఇవ్వమంటే ఇస్తానని, నేను ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న నుండి నాకు ఇంటి కిరాయి కూడా ఇవ్వాలని కోరారు. గ్రామ పంచాయతీలో కూడా నా పేరు పైనే ఉందని, కావాలంటే తెలుసుకోవాలని అన్నారు.
ఈ రూమ్ ఈ డోర్ తీసి ఇక్కడ ఉండే డోర్, ఇక్కడ డోర్ ఉంటే తీసి పెట్టించింది. అక్కడ డోర్ ఉంటే ఇక్కడ తీసి ఇక్కడ పెట్టించింది. ఆ డోర్ ఇచ్చిన అని అంటుంది. బెడ్ పోసింది, ఈ జాలేసింది, జాలేసిన ఇక్కడ నుంచి ఈ జాలి, ఈ జాలి, ఈ కంబాలు కూడా ఆ మీద వాతమాడ, ఈ బెడ్ కింద ఈ బాత్రూమ్ వచ్చింది, కట్టించింది. నేనే కరుణాకర్ కట్టింది, సుతరాయన కూడా.
ఇవన్నీ చేసిన
ఇంట్లోకైనా వెళ్ళమని కిరాయి వెళ్ళమని అంటున్నాం, మేము వచ్చి ఉంటాము వెళ్ళము మేడం అని అంటూనే ఉన్నాం. కానీ ఆమె వెళ్ళా నేను కేసు వేస్తాను, కేసు వేసింది, పోలీస్ స్టేషన్కి ఇచ్చింది, కేసు కూడా వేసింది. వేస్తే చెప్పక చేయక ఉండడానికి కేసు కూడా అట్లా కూడా వేసింది. వేస్తే కాదు మేము నేను డైరెక్ట్గా కొన్నా, ప్రూఫ్తో కొన్నా అని నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది. వచ్చిన బిక్కనూరు సిఐ దగ్గర పంపిండు. పంపిస్తే ఆయన ఒక 2 నెలలు టైం ఇయ్యు బాబు వెళ్ళిపోతుంది ఆయన అంటే ఆ కాగితం ఆయన దగ్గరనే రాసింది. 2 నెలల టైం అంటే 3 నెలలు రాక ఊకున్నా నేను, వెళ్ళిపోతుంది అని ఊకున్నా. కనుక వెళ్ళలేదు. వెళ్ళ అమ్మినా నీకే అమ్ముతా మేడం, కిరాయి ఇచ్చినా నీకే ఇస్తా మేడం అని చెప్పి రాసుకున్నాం అక్కడ.
సార్ ఇవి చేపించిన సెల్ బండలు ఇట్లనే ఇది 2008లో కట్టించిన అని అక్కడ చెప్పింది. సరే అవిటే సరే నేను 20లో కొన్నా కదా మేడం, నేను కట్టిస్తా అవిటే, సరే అవిటే అయినా కట్టిస్తా అని చెప్పిన నేను. ఆ ముందు నుంచి 5 ఏళ్ళ నుంచి రెంట్ నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. నెలకు 1000 రూపాయలు ఆమె ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు నాకు. నేను తోలుకొసుకోమను, తోలుకొసుకొని ధర కట్టుకోమను, కట్టిస్తాను నేను. ఇట్లా ధర కడితే ఆ రేటు ఆ కట్టించేస్తా, అంత అర్థం కాదు నాకు. 5 ఏళ్ళ కిరాయి రెంట్ కూడా నా రెంట్ కూడా ఇచ్చేసేయాలి. నా పేరు పోల రవి. అయితే వల్కట్ నర్సింగ్ దగ్గరే నేను ఇల్లు కొన్నా. మా అమ్మ పోలు పోసే ఉప్పలవ. అయితే ఇంటి నంబర్ 15-67/19, 2020లో కొన్నా నేను ఇల్లుని. వల్కట్ నర్సింగ్ దగ్గర కొన్నా. ఆయన బొంబాయిలో ఉంటాడు. వాళ్ళిద్దరు కొడుకులు వచ్చారు, ఆయన వచ్చిండు. 4 లక్షలకు కొన్నా. నా ఇల్లు కొన్నాక నేను 10 నెలలకే ఇల్లు కాల్ చేయమన్నా. మా అమ్మ హుషారు లేదు అప్పుడు. అయితే ఇల్లు కాల్ చేయమని కూడా తుమ్మల బాలమణి మేడంని అడిగిన, ఇంటికి వచ్చి అడిగినాం. మా కొడుకు నేను ఆమె కాళ్ళ మీద కూడా పడ్డాము. నా కొడుకు 4 ఏళ్ళోడు. ఆమె కాళ్ళు మొత్తం పండుకొని మొక్కి ఉన్నాం కూడా. అమ్మ మా అమ్మ పానం హుషారు లేదు, ఇల్లు మారమంటారు, ఇంట్లో మంచిగా అనిపిస్తలేదు, ఇల్లు మారమంటారు, ఒక 2 నెలలు ఉండిపోతాం అమ్మ అని కూడా బతిలాను. తర్వాత అమ్మ మీరే ఉండరు సరే అని చెప్పినాం కూడా. వల్కట్ నర్సు దగ్గర కొన్నాను నేను, తీసుకున్న ఇల్లుని 2020లో కొన్నా, 31 జనవరి 2020లో. ఇంకో సాక్షులు వాళ్ళ తండ్రి సంతు, పేరు, ఇద్దరు కొడుకులు పెట్టి వాళ్ళిద్దరు మొత్తం
చూపి ఒక్కొక్కటి చూపి పేపర్లు ఇవన్నీ అని.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి.
ప్రతి పేపర్ ఉందా?
నా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి అన్నీ లేదనుకుంటుంది కానీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవి. ఇంకొన్ని ఇవి చూపిస్తున్నా మీకు, చూడండి. ఇంకా నాకు ఆయన దగ్గర నర్సింగ్, వల్కట్ నర్సింగ్, పువ్వుల రవి నాది.
తీ ఇంకా పేపర్.
కొడుకుల సాక్షులు ఉన్నారు, ఆధార్ కార్డులు కూడా ఉన్నాయి వాళ్ళే. ఇంకో వాళ్ళు ఇంకో కొడుకు కూడా ఆధార్ కార్డు ఉంది, సాక్ష్యం కూడా ఉంది. రాసిచ్చింది వల్కట్ నర్సింగ్.
ధృవీకరణ పత్రం.
పత్రం పంచలు కూడా నా పేరు మీద ఉంది.
మీటర్ కూడా ఉంది.
మీటర్ ఉన్నది, ట్యాక్స్ కడుతున్నా, నల్ల బిల్లు కడుతున్నా కూడా నా పేరే ఉంది.
ట్యాక్సీ కట్టుకుంటాను. నల్ల బిల్.
డాక్యుమెంట్స్ నా దగ్గర ఉంది.
డేట్తో సహా రెండు.
నెల 1వ నెల 2020లో కొన్నాము.
సార్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఒరిజినల్ డాక్యుమెంట్స్. ఒరిజినల్గా డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఒక్కడనే తీసుకొని సామాను కూడా నేను ఒక్కనే తాళం బలగొట్టేసి నేను బయట పెట్టేసిన. వాటికి సంబంధించిన వీడియో కూడా ఉన్నాయి. ఎట్లా పెట్టిన వాడేయలేను, పొద్దుగల్లా వాడేసిన, ప్రొద్దున్నే పెట్టిన. ఇంతకుముందు ఇవి కట్టించిన మేస్తులు అవి పైసలు కట్టిస్తా అంటున్నా, తోలుకొసుకోమంటున్నా, అవి పైసలు కట్టిస్తా అని నేను ఒప్పుకుంటున్నా. మీరు అందరూ అర్థం చేసుకోరు.
కాదు.
వాస్తవంగా ప్రజలు మీరు నమ్మగలరని మనవి నాది. మోసం చేయలేదు.
ఆగా.
మేస్త్రిని ఎవరిని తోలుకొచ్చుకున్నా సరే నేను డబ్బులు కట్టించేందుకు నేను రెడీగా ఉన్నా ఆమె చేపించిన పనులకు. ఒక కొడుకున్నాడు, నాకు భార్య చనిపోయింది, తల్లిదండ్రులు కూడా చనిపోయారు, ఎవరు లేరు. నాకు ఒక్క కొడుకుని పట్టుకొని ఈ ఇంట్లో ఉంటున్నా అంతే.